హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదిగో షాప్కి అయితే వచ్చేసినాము. రాగానే దీపం పెట్టేసి మీకోసం అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు సింపుల్గా వీడియో చేద్దాం అనుకుంటున్నాము. కొత్తగా ఫస్ట్ స్టార్టింగ్ సబ్స్క్రైబర్లకు, ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళకు మన దాంట్లో ఛానల్లో ఇప్పుడు ఈరోజు డే 1 అనుకోండి, అంటే కొత్తగా అనుకోండి, అంటే మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకు డే 1 అనుకోండి. మా షాప్ ఇలాగ ఉంటుంది, మేమైతే ట్రైనింగ్ క్లాసులు ఇస్తుంటాము. ఇప్పుడు చూద్దాం ఇక.
ఫస్ట్ ఆయిల్ ఎలా వేయాలి, ఎక్కడెక్కడ వేయాలో కూడా చాలా మంది తెలియదు కదా. ఇగో ఇక్కడ వేయాలి, ఇది ఇట్లా తిరిగేది.
ఫస్ట్ మిషన్లో ఆయిల్ వేసుకోవడం చూద్దాం.
ఇగో ఇలా ఇక్కడ వేయాలి, ఇక్కడ ఈ హోల్లో, ఈ హోలు అన్నీ ఒక్కొక్క డ్రాప్ రోజు వేయాలి.
అన్నీ ఒక్కొక్క డ్రాప్ వేసుకోవాలి రోజు వేసుకునే వాళ్ళు.
రోజు ఇంకా బాగా కుట్టే వాళ్ళైతే 2-3 టైమ్స్ వేయాలి. ఇగో ఇక్కడ ఈ పయ్య దగ్గర, ఇగో ఇక్కడ సూది దగ్గర,
మన మనిషికి ఫుడ్ ఎలాగో పని చేయడానికి అవిటికి కూడా అలాగండి. అవి వేయకపోతే పని చేయయి,
లేకపోతే నడివే సరిగ్గా. ఇగో ఇది లోపలికి ఇలా అని ఇగో ఇక్కడ కూడా వేస్తే స్మూత్గా నడుస్తుంది మిషన్. ఇలా దారం కూడా తట్టుకోదు.
దారం కూడా తట్టుకోదు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కంపల్సరీ తొక్కాలి.
ఇలా తొక్కాల, తొక్కితే మొత్తం
మళ్ళీ టెన్షన్ మీదికి లేపి తొక్కాలి. చాలామందికి తెలియదు, పాదము కిందికి ఉంచొద్దు, పాదం పైకి లేపి తొక్కాలి.
పైకనే తొక్కాలి.
కిందికి లేపి తొక్కితే ఏంటంటే పండ్లు ఉంటాయి కదా ఇక్కడ మన దగ్గర, ఇక్కడ ఆ పండ్లు అనేటివి అరిగిపోతాయి. ఇట్లా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
తొందర అరిగిపోతాయి.
కాదు ఇంకా చాలా డస్ట్ ఉందంటే విప్పి క్లీన్ చేయాలి. మళ్ళీ చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో.
ఇది ఆయిల్ వేసిన తర్వాత ఇలా తొక్కిన తర్వాత, కొంచెంసేపు తొక్కిన తర్వాత అప్పుడు
కొంచెంసేపు తొక్కాలి. ఫస్ట్ మిషన్ని క్లీన్ చేసుకొని నెక్స్ట్
ఇదంతా వేసుకోవాలి. నెక్స్ట్ ఇది బాబిన్ కేసు అంటారు ఇది. ఇది బాబిన్. దీన్ని ఇలా దారం చుట్టుకున్న తర్వాత ఇలా ఇందులో పెట్టి ఇట్లానే మనం ఇసురవుతే ఎట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది కాబట్టి మనం ఇట్లనే తిరిగేటట్టు పెట్టుకోవాలి.
ఇది చూపి ఇక్కడ హోలు
ఇగో హోల్ ఇదిగో బయటకు రావాలి,
దీంట్లోకి వెళ్ళి బయటకు రావాలి. ఇగో ఇట్లా దీంట్లోకి వెళ్ళి ఇట్లా ఓన్కి పెడుతుంటే మీకు అర్థమైపోతుంది.
బయటకు వస్తుంది.
పెట్టండి, పెట్టి లాగు ఒకసారి దీన్ని. ఇప్పుడు దాంట్లో పెట్టేసుకో. ఇక
ఇప్పుడు ఇక దీన్ని ఇలా పట్టుకొని
ఉండు ఒకసారి పెట్టడం చూపిద్దా.
సూదిని పైకని స్టంచన్ లేపి సూది పైకని దీన్ని ఇలా పెట్టాలి. చూడండి, ఇది ఇగో బాబిన్ కేసు, బాబిన్ ఇగో ఇది ఉంది కదా, ఇది దీన్ని ఇందులో పెట్టి కట్ ఇలా ఇగో ఇది అన్నది ఇందులో పోతుంది. చూడండి ఇప్పుడు తొక్కుతా.
ఇప్పుడు పైన దారం పెట్టడం ఎలాగో చూద్దాం.
ఇది
ఇది మెయిన్ బేసిక్లో మీకు నడిచేది మిషన్ అన్నట్టు, అంటే చిన్న మిషన్.
చిన్న మిషన్.
చిన్న మిషన్ కాబట్టి అందరికీ అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇది చూపిద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు సూదిలో దారం ఎలా పెట్టాలి ఇగో చూడండి, దారం కదా, ఇగో ఇక్కడ ఉంటుంది కదా, ఇది ఇక్కడ నుండి
ఇప్పుడు ఫస్ట్ అది మాకు వెనకకుంది, కొంతమందికి వెనకకుంటలే ముందుకుంటుంది ఇప్పటి ఫ్యాషన్ అనా.
సైడ్కి ఉంటుంది కొందరికి.
ఎక్కడున్నా ఫస్ట్ ఈ రౌండ్లో తిప్పాలి.
ఇగో ఇక్కడ రౌండ్, ఇదిగో
ఇగో ఇందులో రెండు పలకలు ఉంటాయి కదా, దీంట్లో లోపల తిప్పాలి. ఎందుకంటే దీంట్లో దారం తట్టినా మన కుట్టు లూజు టైట్ వస్తుంది, కరెక్ట్గా రావాలి.
ఇక తర్వాత ఇది ఇటు ఇటు అనేది ఉంటుంది కదా, దీంట్లో
వెనకకెళ్ళే పెట్టాలి.
వెనకాల నుండి పెట్టాలి.
నెక్స్ట్ సూదిలో పెట్టేసేయాలి.
సూదిలా,
ఇక
ఇది సూదిలా దారం పెట్టేది.
సూదిలో కూడా లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టాలి.
ఒకసారి కళ్ళు కనబడకపోతే సూదిల దారం పెట్టేది ఉంటుంది కదా.
అది చూపిద్దాం తర్వాత. నెక్స్ట్ కింది దారం మీదికి తీసుకోవాలి ఒక రౌండ్.
నెక్స్ట్ ఇగో ఎలా తొక్కుకో
కొత్తగా కుట్టే వాళ్ళు సూదిని కిందికి ఒక రౌండ్ తిప్పి మీదికంటే కింది దారం పైకి వచ్చేస్తుంది.
దీన్ని దించి మీదకి ఇదిగో చూడు,
కంపల్సరీ దారం తీసుకుంటే మీకు మిషన్ ఏ ప్రాబ్లం రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ తీసుకొని రెండు దారాలు వచ్చిన తర్వాత వెనకాల కానీ ఇప్పుడు బట్ట కుట్టు స్టార్ట్ చేయాలి.
వెనకాల కానీ అప్పుడు కుట్టుడు స్టార్ట్ చేయాలి.
ఒక వరుస పెట్టుకొని మంచిగా రెండు వరుసలు కట్టింగ్స్ కుడదు.
ఇదిగో రెండు వరుసలు
మళ్ళీ బట్ట స్ట్రేట్గా మలిపి ఫస్ట్ ఇట్లా పోగు పోయాలి, అంటే కుట్టాలి ఇట్లా స్టార్టింగ్ పట్టిగా కుట్టుకుంటూ రావాలి.
ఇది కుట్టు సెట్ చేసేది, ఇది కుట్టును సెట్ చేసేది. ఇది పైన కుంటే ఇలా దొడ్డు కుట్టు వస్తుంది, దూరం కుట్టు వస్తుంది.
పెద్ద కుట్టు, పెద్ద కుట్టు దూరం కుట్టు వస్తుంది.
కొంచెం ఇలా ఉంటే కొంచెం నార్మల్గా ఉంటుంది.
ఇక్కడ నంబర్స్ మయ్యే
పాత మిషన్ అయి నెంబర్స్ పోయినాయి, ఎక్కువ మటుకి 2-3 మధ్యలో ఉంటుంది. ఇది కరెక్ట్ మనం యూజ్ చేసేది ఎక్కువ మటుకు.
ఇంకా
ఈ కుట్టుతో మనం కుడుతుంటాం చూడండి,
2-3 మధ్యలో.
ఈ కుట్టుతోని మనం కుడుతుంటాం.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ దారం పెట్టుకోకుండా మిషన్ తొక్కేటప్పుడు సూదిల దారం తీసి బెల్ట్ ఉంచుకొని మీరు ఎలా రన్ చేయాలనో చూడండి.
సూదులం తీసి
కింద కాళ్ళను తొక్కే విధానము నేను చూపిస్తాను. ఇదిగోండి చూడండి, నువ్వు తొక్కు, నేను చూపిస్తాను. సూదిల దారం తీసేసి ఇక
తీసేసి ఇగో ఇది ఇట్లా అన్నప్పుడు ఇది ఇటు సైడ్ పోతే అటు సైడ్ నొక్కాలి, కాళ్ళు
చేతు, కుడి చేతు కాళ్ళను అంతే.
ఆపాలి, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇలా ఎటు సైడ్ పోతే అటు సైడ్ తొక్కాలి,
సూర్య దారం తీసి బట్ట పెట్టి కూడా కుట్టుకోవాలి. మీకు ఉల్ట వెనకకు పోతుందా ముందుకు పోతుందా తెలుస్తుంది.
తెలుస్తుంది.
సూర్య దారం తీసేసినాం కదా, పెట్టేసి అలా తొక్కుకుంటూ పోవాలి. ఇలా తొక్కితే ఏమవుతుందంటే మనకు ముందుకు పోతే క్లాత్ ముందుకు పోతుంది, లేకపోతే వెనక్కి పోయింది అనుకో క్లాత్ ముందుకు జరుగుతుంది, మనకు అర్థమైపోతుంది వచ్చే వరకు. తొక్కడం అనేది ఈ రౌండ్ తిరుగుతూ ఉండాలి. ఇది బెల్ట్ ఉంటుంది కదా ఇక్కడ, ఇది తెలిసిపోతుంది. ఇది అటు రౌండ్ తిరుగుతుండాలి,
మనం కూర్చున్న సైడ్ కరెక్ట్
కరెక్ట్గా తిరగాలి. తిరిగితే అప్పుడు కరెక్ట్ వచ్చింది అన్నట్టు. ఇప్పుడు సూర్య దారం పెట్టుకోండి.
సూర్య దారం పెట్టి మళ్ళీ కుట్టేసి ఇలా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇది చిన్న వీడియోనే, చిన్న చిన్నగానే పంపిస్తాను, 5-5 నిమిషాలు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కంపల్సరీ చూడండి. ఫస్ట్ మలపకుండా కుడుతుంది కదా, నెక్స్ట్ మలిపి కుడతాను.
మలిపి కుట్టాలి. ఇప్పుడు మలిపి అన్నది ఇలా కుట్టాలి. ఫస్ట్ 2 హోల్డింగ్ చేయరాకపోతే ఇట్లా చేసి ఒక్కటే చేసి ఇలా ప్రాక్టీస్ అన్నది ఇలా చేస్తూనే ఉండాలి.
ఒకటే ఫోల్డింగ్ చేయాలి.
ఒకటే ఫోల్డింగ్ చేసిన ఒక్కసారే మలిపిన, ఒక్కసారి మలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా. ఇక ఇప్పుడు నేను 2 హోల్డింగ్ తోటి కుడతా, రెండు సార్లు మలపాలి, రెండు సార్లు మలపాలి. అట్లా వచ్చిన తర్వాత ఇట్లా మళ్ళీ ఇక ఒక్కసారి మలిపినా, ఇగో 2 సార్లు. మనం నాడలు కుట్టుకున్నా, ఏదైనా కుల్లలకు నాడ కుట్టినా ఇలా
నైటీ పెద్దగైనా లంగా పెద్దగైనా కట్ చేసి కుట్టమంటారు కదా, రెండు ఫోల్డింగ్లు వేయాలన్నట్టు.
ఇలా ఇలా మలిపి కుట్టుకుంటారు. ఇట్లా అని ఇట్లా
అందుకే ఇది ఫస్ట్ బేసిక్స్.
ఇలా మలిపి కుట్టుకోవాలి. ఈ ఫస్ట్ బేసిక్.
నీకు సునీత ఫస్ట్ ఏం నేర్పించిర్రు నీ దగ్గర నేర్పించేటప్పుడు?
మా దగ్గర నాకు ముందే కుట్టుడొచ్చు కాబట్టి ఇక అక్క నేర్పుతుండే, సేమ్ ఇలాగే ఇలాగే నేర్పిస్తుండే.
ఇలాగే నేర్పిస్తుండే.
నేనే నాకు వచ్చు కాబట్టి ఇంటి దగ్గర కుడుతుంటే కాబట్టి నేను పోగానే డైరెక్ట్ బ్లౌజ్కే వెళ్ళిపోయినా. డైరెక్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోయి 1 మంత్లో అన్నీ నేర్చేసుకున్నా నేను.
అంటే 1 మంత్కి, 1 మంత్ కాదు, నీకు ఎవరికైనా వచ్చే వరకు 500 అన్నట్టు ఫీజు అప్పట్లో. మొత్తం నేర్చుకుంటే 500 ఫీజు, 1000 ఉంటుండే కానీ నీకు 500 తీసుకుంది.
తీసుకుంది నాకు, ఎందుకంటే ముందే వచ్చు కాబట్టి.
మొత్తం వచ్చే కోర్సు లెక్కని తీసుకుంటుంది ఆ అక్క, ఇప్పటికి కూడా మొత్తం కోర్సు లెక్కని తీసుకుంటుంది.
కోర్సులా 5,000 6,000 ఇప్పుడు చేసింది మొత్తం.
ఎన్ని రోజుల అప్పుడు 1000 10 అక్క దగ్గర.
మంత్కి ఇంత అని ఉండదు అక్క దగ్గర.
మన లెక్క కాదు మరి, ఊర్లే అందరు వస్తారు ఎంతసేపు. మన దగ్గర ఏంది డుమ్మాలు కొడతారు, నెలకు 2000 ఇచ్చినా 1500 ఇచ్చినా. నేను కూడా 300 నుంచి స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే 300 కూడా కాదు, 100 రూపాయలే అనుకుంటా.
అట్లా నేర్చుకున్నాం.
అట్లా ఉంటుంది. అట్లా మేము కష్టపడి నేర్చుకున్న డబ్బులు ఇచ్చి, మీకు డబ్బులు ఇచ్చి నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఫ్రీగా నేర్చుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Okay, bye friends. మీకు చిన్న వీడియో ఇదైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాము.